నమస్తే, welcome to four sides T V. నా పేరు శ్రియ. న్యూస్ ట్వైలైట్ లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సిఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ వద్ద ఉద్రిక్తత, గర్ల్స్ హాస్టల్లో సీక్రెట్ కెమెరాలు. గంజాయి బ్యాచ్ అరాచకం, కానిస్టేబుళ్లపై కారుతో ఢీ. బోరుగడ్డ అనిల్ కు షాక్, బెయిల్ పిటిషన్ ను కొట్టివేసిన ఏపీ హైకోర్టు. స్థానిక సంస్థల ఎన్నికలకు క్యాడర్ సన్నద్ధం, శ్రేణులకు మంత్రి పొన్నం కీలక సూచనలు. మేడ్చల్లోని C M R engineering college girls hostel వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. హాస్టల్ బాత్రూంలలో సీక్రెట్ కెమెరాలు అమర్చినట్లు ఆరోపణలతో విద్యార్థినులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. తమ ప్రైవసీపై దాడి జరిగిందని ఆరోపిస్తూ నిందితులను కఠినంగా శిక్షించాలని విద్యార్థినులు నినాదాలు చేశారు. ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో సిఎంఆర్ కాలేజ్ యాజమాన్యం కళాశాల గేట్లకు తాళం వేసి లోపలికి ఎవ్వరినీ అనుమతించడం లేదు. దీంతో గేటు దూకి తాళం పగలగొట్టి ఏబీవీపీ మహిళా నాయకులు లోపలికి వెళ్లారు. విద్యార్థినులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. సమస్యను పరిష్కరించకుంటే ఆందోళనను ఉద్రిక్తం చేస్తామని హెచ్చరించారు. విలేకరులు అడిగిన ప్రశ్నలకు జవాబు దాటేసిన హాస్టల్ యాజమాన్యం.
ప్రీతిని అదుపులో తీసుకున్నప్పుడు బయటకు ఎలా వచ్చింది? ఆ?
కాల్ చేయమన్నా కాల్.
అర్ధరా ఆ, అర్ధరా అర్ధరాత్రి నువ్వు తీసుకెళ్ళావు కదా అన్న, అర్ధరాత్రి తీసుకెళ్ళావు కదా.
మీరు ఎందుకు ఆన్సర్ చేయడం లేదండి? స్టూడెంట్స్ కి స్టూడెంట్స్ కి మీరు ఎందుకు ఆన్సర్ చేయడం లేదు?
ఆన్సర్ చేస్తున్నా కదా మీరు ఆన్సర్
మీరు క్యారేజ్ పెట్టేసి బయటికి రావట్లేదు స్టూడెంట్స్ చెప్తున్నారు.
వాళ్ళ సిస్టర్ వెయిట్ చేస్తున్నారు, వాళ్ళని లోపల వదలలేదు, డ్రాప్ చేసేయమని చెప్తే ఆ హ్యూమానిటేరియన్ గ్రౌండ్ తీసుకుని గేట్ నుంచి వెనకాల గేట్ నుంచి తీసుకెళ్ళిన
ఏ టైంలో నేను వస్తున్నా. ఇప్పుడు ప్రజెంట్ ప్రీతి రెడ్డి
ఎఫ్ఆర్ఐ కస్టడీలో తీసుకున్న తర్వాత మీరు ఎందుకు డ్రాప్ చేయాల్సి వచ్చింది?
కాదు కాదు, ప్రీతి రెడ్డి మీ దగ్గరనే ఉందని చెప్పి స్టూడెంట్స్
ఓకే
సరే, అంటే ఇంత ఇంత పెద్ద గొడవ జరుగుతున్నా కానీ మీకు ఈ కాలేజ్ ఇష్యూ తెలియదు మీకు.
చెప్తున్నారు.
ఎఫ్ఐఆర్ అరెస్ట్ ఇవన్నీ తెలియదు సార్. ఎంక్వైరీ జరుగుతుంది, protest and enquiry going on, that's what.
అదే సార్ కరెక్ట్. ఇప్పుడు అర్ధరాత్రి టైంలో ఎందుకు తీసుకెళ్లారు మీరు?
సరే, ఇప్పుడు ఎక్కడ ఉంది ప్రీతి రెడ్డి? ఎక్కడ ఉందని చెప్తున్నారు? ఎక్కడ ఉంది అది?
ప్రీతి రెడ్డి మీ దగ్గరనే ఉందని స్టూడెంట్స్ అంటున్నారండి.
మీరే కదా డ్రాప్ చేసింది నైట్.
గేట్ దగ్గర డ్రాప్ చేస్తాం సార్.
ఓకే, ఇప్పుడు మీరు ఫ్రంట్ గేట్ నుండి అక్కడ నుండి కాకుండా బ్యాక్ గేట్ కింద తీసుకెళ్లారు.
సెక్యూరిటీ
ఏం కాదు సార్.
సార్, మీ మీ కాలేజీలో ఎవరైనా ప్రెజర్ చేశారా?
ప్రీతిరెడ్డి ఎక్కడుందండి? మీరే తీసుకెళ్లినారు, మీ దగ్గరనే ప్రీతిరెడ్డి ఉందని చెప్పి స్టూడెంట్స్ అంటూ ఉన్నారు.
నా దగ్గర లేరు మేడం.
మీరే తీసుకెళ్లారంట ప్రీతిరెడ్డిని.
నైట్ ఇక్కడే ఉన్నా కదా మేడం, నైట్ మొత్తం నైట్ ఇక్కడే.
మీరు మీరు ఇక్కడ ఏం చేస్తారు సార్?
మీరెందుకు డ్రాప్ చేశారు ప్రీతిరెడ్డిని?
మీరు నిజం చెప్పాలి, కొంతమంది అమ్మాయిల జీవితాలు ఉన్నాయి లోపల.
I'm also same. నాకు కూడా పాప ఉంది. నాకు అందరు ఉన్నారు.
కాదు, మరి ఎందుకు దింపారు మీరు?
నేను ఓన్లీ ఇంటికి పోతున్నారంటే సార్
మీరు ప్రొటెక్ట్ చేశారు కదా ఆమెని.
ప్రొటెక్ట్ చేశాను కాదు, వాళ్ళు ఓన్లీ నేను యాజ్ యునైటెడ్ మెయిన్ గేట్ డ్రాప్ చేశాను.
తీసుకోండి సార్, ఇతని ఫోన్ కూడా సీజ్ చేయండి సార్, తీసుకోండి.
బోరుగడ్డ అనిల్ బెయిల్ పిటిషన్ను ఏపీ హైకోర్టు కొట్టివేసింది. ఈ సందర్భంగా కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. నిందితుడు సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టడమే పనిగా పెట్టుకున్నారా అంటూ వ్యాఖ్యానించింది. ఇలాంటి వారిని క్షమించకూడదని తేల్చి చెప్పింది. అనుచిత పోస్టుల వ్యవహారంలో నమోదైన రెండు కేసుల్లో అనిల్పై ఛార్జ్షీట్ దాఖలైందని పోలీసులు కోర్టుకు వివరించారు. స్థానిక సంస్థల ఎన్నికలకు క్యాడర్ సన్నద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రతి గ్రామంలో కాంగ్రెస్ జెండా ఎగరాలని, గెలిపే లక్ష్యం కావాలని అన్నారు. త్వరలోనే స్థానిక సమరానికి నగారా మోగనుందని చెప్పుకొచ్చారు. రైతు సంక్షేమం, వ్యవసాయం కోసం ముప్పై వేల కోట్లు కేటాయించామన్నారు మంత్రి పొన్నం. అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని చెప్పారు. నాగర్ కర్నూలు జిల్లా ఆమ్రాబాద్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు ఉమ్మడి ఆమ్రాబాద్ మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్న ఫ్లెక్సీని కాంగ్రెస్ కార్యకర్తలు చించివేశారు. బీఆర్ఎస్ నాయకులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫ్లెక్సీ చించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ నాయకులు కోరుతున్నారు. దుండగులను గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు.
నెల్లూరు జిల్లాకే నెల్లూరు క్లబ్ గర్వకారణంగా నిలిచిపోతుందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు క్లబ్ ముఖద్వారం, అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ రూమ్లతో పాటు వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ఆయన ప్రారంభించారు. నెల్లూరు క్లబ్ అతి పురాతనమైనదని అన్నారు. క్లబ్ అంచెలంచెలుగా ఎదిగి నేడు పెద్ద ఎత్తున అభివృద్ధికి ఇక్కడ పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరగడం అభినందనీయమన్నారు. ఎంతో చురుగ్గా పనిచేస్తూ అందరి అభిమానాన్ని ప్రస్తుత కమిటీ పొందిందని ప్రశంసించారు.
నెల్లూరు జిల్లాకే ఓ గర్వకారణం నెల్లూరు క్లబ్. చరిత్ర ప్రసిద్ధిగాంచిన నెల్లూరు క్లబ్ ఒక ఘనమైన చరిత్ర ఉంది. ఈనాడు వేగవంతంగా అనేక రకాలుగా అభివృద్ధి జరుగుతూ ఉంది. గతంలో నెల్లూరు క్లబ్ను చూసినప్పుడు, ఇప్పుడు క్లబ్ను చూసినప్పుడు ఆ తేడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా ఆ కమిటీని అభినందిస్తూ నెల్లూరు క్లబ్ సభ్యులు కూడా నేను చెప్పేది ఏమిటంటే, క్లబ్లో పది మందితో సరదాగా మాట్లాడుకునేదానికి, సమయాన్ని గడిపేదానికి ఎక్కడా కూడా ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా, రాజకీయ భేదాలు, అభిప్రాయ భేదాలు అదేది కూడా లేకుండా ఒక మంచి వాతావరణంలో ఈ క్లబ్ని నిర్వహించుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నెల్లూరు క్లబ్ ఉండటం నేను అదృష్టంగా భావిస్తూ, ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాలకి నా చేత ప్రారంభోత్సవాలు చేయించారు. వారికి క్లబ్ కమిటీకి.
భారతదేశ మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతి పట్ల ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సంతాసభ సంతాప సభ నిర్వహించారు. భారతదేశానికి ఆర్థిక సంస్కరణలు అమలు చేసి దేశాన్ని ప్రపంచంలోనే అత్యున్నత స్థానంలో తీసుకువెళ్లిన గొప్ప ప్రధాని అని రాజనాల రామ్మోహన్ రావు అన్నారు. జాతీయ ఉపాధి హామీ పథకం, సమాచార హక్కు చట్టం తీసుకువచ్చారని ఆయన సేవలను కొనియాడారు. ఆయన మృతి కాంగ్రెస్ పార్టీకి, దేశానికి తీరని లోటని ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు.
జోహార్ మన్మోహన్ సింగ్ జీ, జోహార్ మన్మోహన్ సింగ్ జీ, జోహార్ మన్మోహన్ సింగ్ జీ, జోహార్ మన్మోహన్ సింగ్ జీ.
డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఇవాళ మన ముందు లేకపోవడం, ఆయన ఆకస్మిక మరణం పట్ల ఏలూరు జిల్లా కాంగ్రెస్ తరఫున తీవ్ర సంతాపం వ్యక్తం చేస్తూ మరి అందరం కూడా ఆయన చిత్రపటానికి పూలమాల వేసుకుని ఆయన ఈ దేశానికి చేసిన సేవలను ఒక్కసారి స్మరించుకోవడానికి ఇవాళ ఈ సంతాప సభని ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ మన్మోహన్ సింగ్ గారు మన ముందు లేకపోయినప్పటికీ ఆయన ఈ దేశానికి చేసిన అనేక సేవలను మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రైట్ టు ఇన్ఫర్మేషన్ కావచ్చు, అదేవిధంగా అనేక సంస్కరణలు తీసుకు ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప మేధావి. మరి అదేవిధంగా నరేగా అంటే రూరల్ డెవలప్మెంట్ విషయంలో కానీ ఎన్ఆర్ఐ స్కీమ్ను అనేకమైన కార్యక్రమాలని మరి తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప నాయకుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. ఆయన మృదు స్వభావి, మాట్లాడేది చాలా తక్కువైనా చేతల్లో మాత్రం చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుని ప్రజలకు ఉపయోగపడేది. నిత్యం ప్రజలతో సత్సంబంధాలు ఉన్నటువంటి ఏ కార్యక్రమం అయితే ఈ పేద ప్రజలకు ఉపయోగపడుతున్నాయో అలాంటి కార్యక్రమాలు తీసుకున్నటువంటి గొప్ప మేధావి మరి మన్మోహన్ సింగ్ గారు. ఆ రోజున ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టి ఈ భారతదేశం బంగారాన్ని కుదవబెట్టి కూడా డబ్బు తెచ్చినా అది ఏ రకంగా ఉపయోగపడిందో ఈ దేశం అభివృద్ధి కోసం అనేకమైన సేవలు, అనేకమైన కార్యక్రమాలు తీసుకున్నటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. ఇవాళ ఆయన ఆశయం కోసం కాంగ్రెస్ కార్యకర్తలు అందరం కూడా పనిచేయవలసిన అవసరం. ఇవాళ మరి తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని మనం అధికారంలో తేవడానికి అనేక సూచనలు చేసినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని తెలియజేస్తూ ఆయన అకస్మాత్ మరణం మరణం పట్ల తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ సంతాపాన్ని తెలియజేస్తూ.
కాకినాడ జిల్లా ఆదిత్య కాలేజ్ దగ్గర విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. ఎన్టీఆర్ బీచ్ కి వెళ్లిన Aditya inter college students Sai Srinivas మృతి చెందారు. తమకు సమాచారం ఇవ్వకుండా ఎలా ఔటింగ్ ఇచ్చారని కాలేజ్ దగ్గర పేరెంట్స్ ధర్నా నిర్వహించారు. ఎన్టీఆర్ బీచ్ కి పదమూడు మంది విద్యార్థులు వెళ్లినట్లు తెలిపిన కాలేజ్ యాజమాన్యం అలల ఉధృతికి ఐదుగురు విద్యార్థులు కొట్టుకుపోయారు. కొట్టుకుపోయిన ఐదుగురు విద్యార్థుల్లో ముగ్గురిని స్థానికులు కాపాడారు.
నిన్ను రూపాయలు తిన్నారా? ఎప్పుడన్నా బాధపడ్డావు ఎక్కడ? చచ్చిపోయిన నా కొడుకుని కూడా చూపించలేటరా నువ్వు? అరే నీ కొడుకు చచ్చిపోతే అలా బిల్లేసుకుంటావా? ఇవాళ నీ కొడుకు చచ్చిపోయాడు అన్ని రోజులు నువ్వు అలా బిల్లేసుకుంటావా? నువ్వు అలా ఎడుతావు నడు రోడ్డు మీద, డబ్బు కట్టిన రోడ్డు మీద పడుకుని ఎడుతావా నువ్వు అలాగా నాకులాగా? నువ్వు ఏడవు కదా. నీ ఇమీడియట్ గా నీ ఇన్ఫ్లుయెన్స్ న్యాయం జరగదు, జరగదు ఇక్కడ న్యాయం జరగదు, న్యాయం జరగదు, న్యాయం జరగలేదు ఇక్కడ, న్యాయం జరగలేదు. నువ్వు నిన్ను
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మంచు ముసురుకొంది. బాపట్ల జిల్లా చీరాలలో ఉదయం సమయం ఎనిమిది గంటలు అవుతున్నా పొగ మంచు వీడటం లేదు. మంచు తాకిడికి జనం బెంబేలెత్తుతున్నారు. ఓ పక్క చలిగాలి, మరో పక్క పొగ మంచు. రహదారులు పైకి వెళ్లాలన్నా భయపడుతున్నారు. ఎదురుగా వచ్చే వాహనాలు సమీపానికి వస్తే గాని గుర్తించే పరిస్థితి లేదు. సూర్యుని నులివెచ్చని కిరణాల కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు.
తిరుమల శ్రీవారి సన్నిధిలో మరో గోల్డ్ మ్యాన్ దర్శనమిచ్చాడు. వాళ్లంతా బంగారం వేసుకుని తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. దాదాపు ఐదు కేజీల బంగారం ఒంటిపై దర్శించుకొని భక్తుల్ని సంభ్రమాశ్చర్యాలకు గురి చేశారు. గోల్డ్ మ్యాన్ పేరు తెలియదు కానీ కొత్త సంవత్సర నేపథ్యంలో బంగారం ధరించి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నాడు బంగారు మనిషి.
అచ్చా, నేను ఏం డేట్ ఏం పెట్టుకోలేదు. నేను ఇక నేను రొటీన్ మంత్ అయితే కంపల్సరీ వచ్చే ప్రయత్నం చేస్తాను.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. టోకెన్లు లేని భక్తుల దర్శనానికి సుమారు ఎనిమిది గంటల సమయం పడుతోంది. స్వామివారిని అరవై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై మంది భక్తులు దర్శించుకోగా శ్రీవారి హుండీ ద్వారా మూడు కోట్ల పదమూడు లక్షల రూపాయల ఆదాయం సమకూరింది.
కోనసీమ జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో లక్ష బిల్వచన కార్యక్రమం ఘనంగా జరిగింది. ధనుర్మాసం శ్రావణ నక్షత్రం పురస్కరించుకుని స్వామివారికి ప్రీతికరమైన తులసి బిల్వ దళాలతో లక్ష పత్రి పూజ వైభవంగా నిర్వహించడం జరిగిందని ఆలయ బ్రహ్మ కండవల్లి వరప్రసాదాచార్యులు తెలిపారు. తెలుగు రాష్ట్రాల నలుమూలల నుండి ఏడు వారాల నోము పూర్తి అయిన భక్తులు అష్టోత్తర పూజలు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారి సన్నిధిలో అన్నప్రసాద, తులాభారం, స్వామివారికి ముడుపులు కట్టి భక్తులు వారి భక్తిని చాటుకున్నారు. వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు.
అమ్మ ఎలా వచ్చండి?
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రంలో వేంచేస్తున్న శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో పరమ పవిత్రమైన ధనుర్మాసం, స్వామికి ప్రీతైన ఈ మాసంలో విశేషంగా లక్ష దళాలతో అర్చనా కైంకర్యం, తులసి మరియు బిల్వాలతో స్వామికి ఈరోజు విశేషంగా స్వామి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజున స్వామికి లక్ష దళాలతో అర్చనా కైంకర్యం ఆచరించబడుతున్నది. విశేషంగా బ్రాహ్మణ సంఘం చేత ఈ ఈ కార్యక్రమం జరపబడుతున్నది. స్వామికి ఉదయం నుంచి వైదికమైన ప్రక్రియలు, విశ్వక్సేన పూజ, పుణ్యాహవచన, మహాస్రపణ విశేషమైన అభిషేక ప్రక్రియ, అలాగే స్వామికి లక్ష దళాలతో అర్చనా కైంకర్యం, పూజా దశాంశం క్షీరతర్పణం, శతాంశం హోమ కార్యక్రమం, మహాపూర్ణావతి. ఈ కార్యక్రమానికి శాంతి కొరకు శాంతి కళ్యాణ కార్యక్రమం జరపబడుతున్నది. విశేషంగా ఈ కార్యక్రమంలో భక్తులు, గ్రామస్తులు పాల్గొని.
మలయాళంలో భారీ ప్రాజెక్ట్ అనౌన్స్ చేసిన prestigious production houses K V S production, thespian film grandeur film making కు మారుపేరైన కేవీఎస్ ప్రొడక్షన్స్, తెస్పియన్ ఫిల్లింగ్ సంయుక్తంగా మలయాళంలో ఓ హ్యూజ్ మూవీని నిర్మిస్తున్నాయి. ఈ చిత్రానికి ఆవేశం ఫేమ్ డైరెక్టర్ జితు మాధవన్ అందించిన స్క్రిప్ట్తో మంజుమల్ బాయ్స్ చిత్ర దర్శకుడు చిదంబరం దర్శకత్వం వహిస్తున్నారు. వెంకట్ కె నారాయణ, శైలజ దేశాయ్ ఫేమ్ నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. త్వరలోనే ఈ చిత్రానికి సంబంధించిన కాస్టింగ్, రెగ్యులర్ షూటింగ్ వివరాలు మూవీ మేకర్స్ వెల్లడించనున్నారు. ఇవి NEWS TWILIGHT updates. చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.